Divine sign దైవ సంకేతం. బుధవారం అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యెషయా ఐదు ఇరవై ఒకటి. తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకుని వారికి శ్రమ. ఈనాటి దైవాంశము తమ దృష్టికి తాము జ్ఞానులు. సామెతలు ఇరవై ఆరు పన్నెండు. తన దృష్టికి జ్ఞానిననుకొను వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని మొదటి పేతురు ఐదు ఆరులో వ్రాయబడి ఉంది. యాకోబు నాలుగు ఆరులో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది అని వ్రాయబడి ఉంది. సామెతలు పదకొండు రెండు ప్రకారం అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. తన మనస్సు నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును అని సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు తెలుపుతుంది. పౌలు ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే, జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును అని మొదటి కొరింథీ మూడు పంతొమ్మిదిలో తెలిపాడు. అలాగే మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను అని మొదటి కొరింథీ మూడు పద్దెనిమిదిలో తెలిపాడు. ఇర్మియా తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములలో యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయింపువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు మూడు ఏడు. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
దేవుడు మనల్ని దీవించి తన జ్ఞానమును మనకు అనుగ్రహించి ఆయన యందు మాత్రమే అతిశయించునట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవిచ్చు జ్ఞానమును బట్టి నీకు మా వందనములు. తగిన సమయమందు మమ్మును హెచ్చించునట్లు నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉండునట్లుగా నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.